హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సప్త శనివారాల వ్రతంలో వడ్డీగా 8వ వారం అయితే పూజ అయితే చేస్తున్నాను. వడ్డీగా ఎందుకు చేస్తున్నానంటే స్వామివారికి అసలు కన్నా వడ్డీ అంటేనే ఇష్టం కదా, అందుకోసమని నేనైతే వడ్డీగా 8వ వారం అయితే పూజ అయితే చేస్తున్నాను. ఇది మన ఇష్టం, లెక్క కంటే 7 వారాలు అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. 7వ వారంతో మన పూజ అనేది పూర్తవుతుంది. స్వామివారికి వడ్డీ అంటే ఇష్టమని నేనైతే 8వ వారం అయితే చేసుకుంటున్నాను. 7 శనివారాల వ్రతము పూర్తయ్యాక మేమైతే తిరుపతికి అయితే వెళ్ళి స్వామివారికి అయితే ముడుపు అయితే అప్పచెప్పి వచ్చాము. 4 గంటల్లో దర్శనం అయితే అయింది మాకు, చాలా బాగా దర్శనం అయింది. తిరుపతి లాంగ్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. 4 గంటల్లో దర్శనం ఎలా అయింది, ఎలా వెళ్ళాము అనేది అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. తిరుపతి వీడియోలో ఒకటి చెప్పడం మర్చిపోయా, మాకు దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఉండే. మనం బంగారు వాకిలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అలా ముందుకు వస్తే అక్కడైతే ప్రసాదం ఇస్తారు. అమృతం ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆ ప్రసాదం మాత్రం అంత అద్భుతంగా ఉంది. నా లైఫ్లోనే నేను అంత రుచికరమైన వంట అయితే తినలేదు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడన్నా తిరుపతి వెళ్తే ఆ ప్రసాదాన్ని అస్సలు మిస్ కాకండి. ఈవినింగ్ టైంలో అయితే ఇచ్చారు ఆ ప్రసాదం. తిరుపతికి నేను వచ్చాక చాలా సెర్చ్ చేసా యూట్యూబ్ ఛానల్లో తిరుపతి ప్రసాదాలు అని, కానీ అలాంటి ప్రసాదం అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. నాకైతే నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఎంత నాన్ వెజ్ తినే వాళ్ళైనా ఒక్కసారి ఆ ప్రసాదం తింటే మాత్రం జన్మలో మర్చిపోలేరు. అంత టేస్టీగా అంత అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు అలాంటి ప్రసాదం తిన్నారా లేదా అని అయితే కమెంట్ చేయండి. తిరుపతిలో అన్ని ప్రసాదాలు అద్భుతంగా ఉంటాయి, కానీ గర్భగుడి దగ్గర ఇచ్చిన ప్రసాదం మాత్రం జన్మలో మర్చిపోలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. అందరూ ఒక డౌట్ అడుగుతున్నారు, ప్రతి వారము పీట పైన వేసిన క్లాత్ మార్చాలా, కొత్తది వేసుకోవాలా అని. అలా ఏం లేదండి, అదే క్లాత్ని మనం క్లీన్ చేసుకొని నెక్స్ట్ వీక్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకో డౌట్ ఏంటంటే ఈవినింగ్ టైంలో కూడా పిండి దీపాలు పెట్టాలా అని అడుగుతున్నారు. ఈవినింగ్ టైంలో పిండి దీపాలు అవసరం లేదు, మనం పెట్టుకుంటాం కదా పక్కన, ఆ దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ అనేది చేసుకోవాలి. ఇంకో డౌట్ ఏంటంటే 7 వారాలు పీటను అలానే ఉంచాలా అని అడుగుతున్నారు. పీటను అలా ఉంచకూడదు. మనం హాలో ఏర్పాటు చేసుకుంటే పీఠాన్ని మనం అక్కడి నుంచి అటు ఇటు తిరుగుతుంటాము, పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది అక్కడి నుంచే తిరుగుతూ ఉంటే, అందుకోసం అయితే తీసేయాలి. నెక్స్ట్ వీక్ మళ్ళీ పెట్టుకోవాలి పీఠాన్ని. కొంతమంది ఏం చేస్తారంటే ఈవినింగ్ టైంలో పూజ చేశాక దీపం కొండెక్కాక పీఠాన్ని కదిపి పీఠం అనేది తీసేస్తారు. నేను మాత్రం ఈవినింగ్ టైం కూడా పూజ చేసిన తర్వాత నెక్స్ట్ డే సండే రోజు అయితే పీఠాన్ని తీసేస్తాను. ఆ రోజు అయితే తీయను, నేనైతే ఒకరోజు ఉంచుతాను. ఇంట్లో ఉంచిన తర్వాత నెక్స్ట్ డే అయితే పీఠాన్ని అయితే తీస్తాను. పిండి దీపంలో ఎన్ని ఒత్తులు వేసుకోవాలి అని అడుగుతున్నారు. ఒక్క పిండి దీపంలో 7 ఒత్తులు వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకుంటాం కదా, అందులో అయితే రెండు రెండు ఒత్తులు వేసుకుంటే సరిపోతుంది. ప్రతి వారము ఎన్ని పిండి దీపాలు పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ వారం ఒక దీపము, రెండో వారం 2 దీపాలు, మూడో వారం 3 దీపాలు అలా పెంచుతూ వెళ్తారు. ఏడో వారంకి వచ్చేసరికి 7 దీపాలు పెట్టుకుంటారు. ఇంకొందరు ఏం చేస్తారంటే ప్రతి వారం 2 దీపాలు పెట్టుకుంటారు. ఏడో వారంకి వచ్చేసరికి అయితే 7 దీపాలు అయితే పెట్టుకుంటారు. ఏడో వారం అయితే కన్ఫామ్గా 7 దీపాలు ఉండాలి. కొంతమంది జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే 2 దీపాలు పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఏడో వారం మాత్రం 7 దీపాలు పెట్టుకుని అయితే పూజ చేసుకోవాలి. ఇంకో డౌట్ ఏంటంటే ప్రతి వారం 7 కొబ్బరికాయలు కొట్టాలా అని అడుగుతున్నారు. ప్రతి వారము 7 కొబ్బరికాయలు కొట్టాల్సిన అవసరం లేదు. ప్రతి వారం ఒకటి కొబ్బరికాయ కొడుతూ వస్తాం కదా, అలానే ఏడో వారం కూడా ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే సరిపోతుంది. కొట్టని వాళ్ళు మాత్రమే అన్ని కొబ్బరికాయలు కలిపి ఏడో వారం 7 కొబ్బరికాయలు కొట్టుకోవాలి. అంతే అండి. ప్రతి వారం 7 కొబ్బరికాయలు కొట్టాల్సిన అవసరం లేదు. పూజ అయిపోయాక పిండి దీపాలు ఏం చేయాలి అని అడుగుతున్నారు. పిండి దీపాలు మనం ప్రసాదంగా తీసుకోవచ్చు, లేదంటే ఆవులకు పెట్టచ్చు, లేదంటే చెట్ల మొదల్లో వేయాలి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎవ్వరు తొక్కని ప్లేస్లో మాత్రమే వేయాలి. 8వ వారం వడ్డీగా కూడా మనస్ఫూర్తిగా స్వామివారికి అయితే పూజ అయితే చేసుకున్నా. అలాగే స్వామివారికి ప్రసాదం పెరుగన్నం, తిరుపతి లడ్డు, సేమియా ప్రసాదంగా అయితే పెట్టుకున్నాను. పిండి దీపాలు ఎక్కడ విరగకుండా రావాలంటే కొన్ని అయితే టిప్స్ ఉన్నాయి. మన యూట్యూబ్ ఛానల్లో పిండి దీపాల వీడియో అయితే ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. నేను ఫస్ట్ వారం చేసినప్పుడు కొంచెం క్రాక్స్ వచ్చాయి, కొన్ని టిప్స్ అయితే తెలుసుకున్నాను. అవి అన్ని వీడియోలో చెప్పాను, ఒకసారి అయితే చెక్ చేయండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. స్వామివారిని అయితే చూస్తే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి, అంత మైమర్చిపోతాము, మన కోరికలు కూడా మర్చిపోతాము తిరుపతికి వెళ్ళాక స్వామివారిని చూసేసరికి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే చాలా పవర్ఫుల్. ఈ పూజ కూడా చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది. తిరుపతి వెళ్ళినప్పుడు ఈ తప్పులు మాత్రం చేయకూడదు. ఏంటంటే తిరుపతి కొండపైన పువ్వులు పెట్టుకోవడం అనేది నిషేధం. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. కొండపైన పూసే ప్రతి పువ్వు స్వామివారి కోసమే కాబట్టి అక్కడ పువ్వులు ధరించకూడదు అని కూడా అంటారు. చాలామంది అయితే పెట్టుకోరు, తెలివైన వాళ్ళు కొంతమంది పెట్టుకుంటారు. కానీ కొండపైన పూసే ప్రతి పువ్వు స్వామివారి కోసమే అని అయితే అంటారు. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం కొండపైన పువ్వులు అలా పెట్టుకోకూడదు, స్వామివారి కోసమే కాబట్టి. స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టము.
అలాగే మాడ వీధుల్లో చెప్పులు వేసుకొని తిరగకూడదు. చాలామంది అయితే అక్కడనే చెప్పులు అనేది విప్పేస్తారు. కానీ ఆ మాడ వీధుల్లో చాలా పవిత్రమైన ప్రదేశం కాబట్టి అక్కడ తిరగకూడదు. నాకు తెలిసినవి అయితే మీకైతే చెప్పాను. మీరు తిరుపతి వెళ్ళినప్పుడైతే అలాంటి తప్పులు అయితే చేయకూడదు. వడ్డీగా కూడా 8వ వారం స్వామివారికి అయితే పూజ అయితే అప్పచెప్పాను. తిరుపతి అనే ప్రదేశం ఎన్నిసార్లు పిలిచినా వెళ్ళాలనిపించే ప్రదేశం. నాకైతే ఎన్నిసార్లు పిలిపించుకున్నా స్వామివారిని నేనైతే వెళ్తాను. అంత బాగా అనిపించింది అసలు స్వామివారిని చూస్తూ ఉంటే మాత్రం అసలు చెప్పలేని సంతోషం, అంత బాగుంటుంది. అసలు బంగారు వాకిల్లోకి అడుగు పెట్టగానే మనకు తెలియని ఏదో ఒక ఆనందం కలుగుతుంది, కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అంత బాగుంటుంది, అంత పవర్ఫుల్ శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.